Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నువ్వు ఈ ఇంటికి పెద్ద కోడలు అవ్వడం ఏంటి అదృష్టం. నా పెద్ద కోడలికి ఉండాల్సిన గుణగణాలన్నీ కూడా నీలో ఉన్నాయి. నీకు ఎలాంటి కష్టం రాకుండా అమ్మలాగా నేను కళ్ళలో పెట్టి చూసుకుంటాను. నువ్వే నాకు సరైన కోడలివి అంటూ శ్రీవల్లిని మెచ్చుకుంటుంది. ఇక తనని హగ్ చేసుకొని తనకి ఒక ముద్దు అయితే పెడుతుంది వేదవతి. తర్వాత శ్రీవల్లి అత్తమామల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. కానీ భాగ్యం తను ఆడిన నాటకానికి అందరు కూడా బుట్టలో పడిపోయారు. ఇక నా కూతురు ఇంట్లో చక్రం తిప్పొచ్చు అని మనసులో అనుకుంటుంది. వాళ్ళు అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. తర్వాత వేదవతి శ్రీవల్లిని మెచ్చుకున్నందుకు నర్మద చాలా ఫీల్ అవుతుంది. ఇక నర్మద కిచెన్లో టీ పెట్టుకుంటుంది. అప్పుడే వేదవతి వచ్చి తనకి కూడా టీ కావాలని అడుగుతుంది. ఇక నర్మద మాత్రం ఏం పట్టనట్లు ఉంటుంది. ఇక నర్మద టీ పెట్టుకొని అత్తగారికి ఇవ్వకుండా తను మాత్రమే తాగుతుంది. ఇక తను బుంగమూతి పెట్టుకొని ఉంటుంది కాబట్టి అప్పుడు వేదవతి, ఏంటి అత్తగారు అన్న మర్యాద లేకుండా అలా తిరుగుతున్నావేంటి, ఆయన తమరి చిరుబురులకి కారణాలేంటి అంటుంది. ఇక నర్మద, మీరు మమ్మల్ని మనుషుల్లాగానే లెక్కేసుకోవట్లేదు, మరి మా చేత టీ పెట్టిస్తే మీకు ఎందుకు నచ్చుతుంది? నేను మాట్లాడితే మా మాటలు మీకేం బాగుంటాయి? రేపు మాపో మీ పెద్ద కోడలు వస్తుంది కదా, ఆమె చేత టీ పెట్టించుకొని తాగండి అంటుంది వెటకారంగా. ఇక వేదవతి, అదేంటమ్మాయి అప్పుడే నీవు తోడికోడల మీద అలా అసూయ చూపిస్తున్నావేంటి అంటుంది. ఇక నర్మద, నేను కోడలుగా వచ్చి ఎన్ని రోజులవుతుంది, కోడలంటే నీలాగా ఉండాలని పొరపాటును కూడా మీరు అనలేదు కదా, ఏంటో అంటూ బుంగమూతి పెట్టుకుంటుంది. ఇక వేదవతి, నువ్వు నా ముద్దుల కోడలు అంటూ నర్మదకి ఓ ముద్దు పెడుతుంది. తనని హగ్ చేసుకుంటుంది. ఇక నీ అలక పోయిందా కోడలు అంటుంది. ఇక నర్మద మాత్రం అలగలేదు గిలగలేదు అత్తగారు, మా ముద్దుల అత్తయ్యతో ముద్దు పెట్టించుకోవడం కోసమే ఇలా అలిగినట్టు నటించానని చెప్తుంది. ఇక ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తర్వాత రామరాజు భాగ్యవతికి ఫోన్ చేశాడు. ఇక ఫంక్షన్ హాల్ గురించి అయితే అడుగుతాడు. అప్పుడు భాగ్యం, ముందు మీరు వెంకటేశ్వర స్వామి గుడికి రండి, ఇక్కడికి వచ్చాక చెప్తానంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక రామరాజు అందరిని కూడా పిలుస్తాడు. అందరూ ఎంగేజ్మెంట్ కోసం అందరూ రెడీ అయ్యి వస్తారు. ప్రేమ ధీరజ్ కూడా వస్తారు. కానీ రామరాజు మాత్రం ప్రేమ ఒక్కతే రావాలి, వాడిని రావద్దని చెప్పు అంటూ వేదవతికైతే చెప్తాడు. ఇక వేదవతి, ఏంటండి అలా అంటున్నారు, ఏదైనా కోపతాపాలు ఉంటే తర్వాత మాట్లాడుకోవాలి, అంతేకాని ఇలా చిన్నడు మీద కోపం చూపించడం ఎందుకండి అంటుంది. ఇక రామరాజు మాత్రం ఇది కోపం కాదే భయం అంటాడు. అప్పుడు వేదవతి, భయం ఎందుకండి అంటే అప్పుడు రామరాజు, వీడి వల్ల రెండుసార్లు పెద్దోడికి కుదిరిన సంబంధాలు చెడిపోయే పరిస్థితి వచ్చింది. మొదటిసారి ఆ భాగ్యం నీ చిన్న కొడుకు నగల కోసం ఎదురింటమ్మాయిని లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. అలాంటి ఇంటికి మా అమ్మాయిని కోడలుగా పంపించానంటూ చెప్పింది ఆ భాగ్యం. నిన్న వీడి వల్ల పెద్దోడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అప్పుడు కూడా సంబంధం చెడిపోయేది. ఏదో ఆ శ్రీవల్లి చేసుకుంటే నిన్నే చేసుకుంటానని చెప్పింది. అందుకే ఇప్పుడు ఈ నిశ్చితార్థం కుదిరింది. ఇప్పుడు వీడు వస్తే వీడి వల్ల మళ్ళీ ఏదో ఒక సమస్య ఎదురవచ్చు, లేదా వీడే ఓ సమస్యలా తయారవచ్చు. అసలు వీడు నిశ్చితార్థానికి వస్తే అది క్యాన్సిల్ అయ్యే ప్రమాదం ఉంది, అందుకే వీడు అక్కడికి రావద్దు అంటూ చెప్తాడు. ఇక వేదవతి, ఏవండి మీరు చెప్పిన రెండు సందర్భాల్లో చిన్నోడి ప్రమేయం లేదు.
అనుకోకుండా జరిగిన వాటికి ఇలా చిన్నోడిని బాధ్యుడిని చేయడం కరెక్ట్ కాదండి. అయినా అన్నయ్య నిశ్చితార్థానికి తమ్ముడిని రావద్దని చెప్పడం ఏం బాగుంటుందండి అంటూ చాలా బాధపడుతుంది వేదవతి. అప్పుడు రామరాజు, తెలియక దెబ్బతింటే అయ్యో పాపం అని సానుభూతి చూపిస్తారే, కానీ తెలిసిన తర్వాత కూడా దెబ్బతింటే అప్పుడు అమాయకుడని జాలి పడతారు. వీడి కారణంగా రెండుసార్లు పెద్దోడి సంబంధాలు చెడిపోయే పరిస్థితి రావడం నేను కల్లారా చూశాను. ఇప్పుడు కూడా వీడిని నిశ్చితార్థానికి ఎలా తీసుకెళ్తాను అంటూ కోపం చేస్తాడు రామరాజు. అప్పుడు చందు, నాన్న నాకు నిశ్చితార్థం కంటే నా తమ్ముళ్ళే నాకు ముఖ్యం నాన్న, నా తమ్ముడిని రావద్దని చెప్పకు నాన్న అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. ఇక రామరాజు మాత్రం, రేయ్ నాకు నా పెద్ద కొడుకు జీవితమే ముఖ్యం రా, అయినా నువ్వు ఈ నాన్నకిచ్చిన మాట కోసం నీ ప్రేమను కూడా త్యాగం చేశావు, నీ భవిష్యత్తుని తీర్చిదిద్దడమేరా నాకు ముఖ్యం. ఒకవేళ నేను ఈ పెళ్లి చేయలేకపోతే తండ్రిగా నేను ఓడిపోయినట్టే, ఆ బాధతో అవమానంతో నేను బతకలేనురా అంటూ చాలా బాధపడతాడు రామరాజు. అప్పుడు చందు, నాన్న మీరేం భయపడకండి, చాలా హ్యాపీగా వెళ్దాం అంటాడు. ఇక రామరాజు మాత్రం, నా మీద పగతో ఆ ఎదురింటి వాళ్ళు నీకొచ్చిన సంబంధం చెడగొట్టడానికి చేయని ప్రయత్నం అంటూ లేదురా, అయినా ఆ దేవుడి దయ వల్ల నీ అదృష్టం బాగుండి ఈ సంబంధం కుదిరింది, దయచేసి ఈ నాన్నకి ఓడిపోయే పరిస్థితి తీసుకురాకండ్రా అంటూ చాలా బాధపడతాడు. ఇక సాగర్ కూడా, నాన్న మీరు అనవసరంగా భయపడుతున్నారు, అన్నయ్య మంచితనం, మీ గొప్పతనం, ఈ ఊళ్ళో మనకున్న మంచి పేరు వాళ్ళకి చాలా బాగా నచ్చాయి. మీరు అనుకున్నట్టుగా ఈ పెళ్లి పొరపాటును కూడా ఆగిపోదు, చాలా సంతోషంగా జరిగిపోతుంది అంటూ ధైర్యం చెప్తాడు. కానీ ఎవరేం చెప్పినా కూడా రామరాజు మాత్రం అస్సలు వినిపించుకోడు. వీడు పెద్దడికి సంబంధించి పెళ్లి విషయాలలో జోక్యం చేసుకోవద్దు, అసలు వీడు పెద్దడి పెళ్లికి అసలే రావద్దు అంటూ కండిషన్ పెడతాడు. పాపం ధీరజ్ చాలా బాధపడతాడు. ఇక నేను రానని చెప్తాడు. అప్పుడు వేదవతి, రేయ్ చిన్నోడా ఏంట్రా నువ్వు కూడా నాన్న మాటలు పట్టుకుంటే ఎలా రా అంటూ బాధపడుతుంది. ఇక ధీరజ్, అమ్మ అన్నయ్య పెళ్లి హ్యాపీగా జరగాలి, అందుకు నేను ఆటంకం అనుకుంటే అందుకు నేను దూరంగా ఉంటానమ్మా, మీరు సంతోషంగా ఎంగేజ్మెంట్కి వెళ్ళండి అంటూ చాలా బాధపడతాడు. ఇక అన్నయ్య దగ్గరకు వచ్చేసి తనని హగ్ చేసుకుంటాడు. ఆల్ the best చెప్పేసి చాలా బాధపడుతూ తన గదిలోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ కూడా వెళ్ళడానికి చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రామరాజు, ఏంటమ్మా ఇక్కడ ఆగిపోయావు, రామ్మ అని చెప్పేసరికి ప్రేమ కూడా వెళ్తుంది. ఇక అందరూ కలిసి చాలా సంతోషంగా ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళిపోతారు. మరోవైపు శ్రీవల్లి, అమ్మ నాకు భయంగా ఉందమ్మా, నువ్వు ఫంక్షన్ హాల్లో గ్రాండ్గా చేస్తానని చెప్పావు, ఇప్పుడు ఇక్కడ తూతు మంత్రంగా ఈ గుళ్ళో ఏర్పాటు చేశావు, ఇప్పుడు వాళ్ళు వచ్చాక అడిగితే ఏం చెప్తావే అంటూ బాధపడుతుంది. ఇక చెల్లె కూడా, అక్క చెప్పింది నిజమే కదమ్మా, ఈ అరేంజ్మెంట్స్ చూశాక వాళ్ళకి మన మీద డౌట్ వస్తుంది, తర్వాత మన పేదరికం వాళ్ళకి తెలిసిపోతుంది, అప్పుడు నువ్వు చెప్పిన అబద్ధాలు కూడా తెలిసిపోతే కదమ్మా అంటుంది. ఇక అవన్నీ కూడా నేను చూసుకుంటానని చెప్తుంది భాగ్యం. అప్పుడు రామరాజు కుటుంబం అంతా గుడికి రానే వస్తారు. ఇక ఫంక్షన్ హాల్ అక్కడ కనిపించదు కాబట్టి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఊళ్ళో వాళ్ళందరూ కూడా నీ పెద్ద కొడుకు ఎంగేజ్మెంట్ కదా, ఏ ఫంక్షన్ హాల్ అంటూ అడుగుతూ ఉంటారు. రామరాజుకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. మరి భాగ్యం ఏం చేస్తుంది అనేది రేపటి వీడియోలో తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.